Hi hi hi. ఇది live ఏంటి ఇట్లా రావట్లేదు, ఇట్లా వస్తుంది. గీత గారు hello, please talk me. Hi Geetha. Yasmin Amanullah hi. Mahesh Chawla hi. Vadavathi hi. Temper Seenu hi అన్న, లవ్ you అన్న, thank you bro. Rajani hi. Srilakshmi hi bro, hi అమ్మా. హాయ్ విహారీ గారు. Anji 2233. Neelima good morning sir, good morning madam. Padmalatha hi. Lovely Tarun Vihari గారు, గోస్ట్ స్టార్ మహేష్ అన్న హాయ్. రియల్ హీరో ఎలా ఉన్నారు? అరుణ గారు బాగున్నానండి. ఎస్కే హ్యాడ్ సారీ ఏమనుకోవద్దు, నేను ఇలా రొటేట్ చేయాలనుకున్నాను కానీ కొన్ని సెట్టింగ్స్ నాకు అర్థం కాక ఇలాగే లైవ్ చేస్తున్నాను. అండ్ లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా welcome. And hi hello నమస్తే పెడుతున్న ప్రతి ఒక్కరికి రిటర్న్గా హాయ్ అండ్ హలో అండ్ నమస్తే, సలాం అలైకుం. హాయ్ విహారీ గారు హాయ్ హాయ్. అమ్మ ఏంది ఇన్ని మెసేజ్లు ఒకటేసారి వస్తున్నాయి. నిమిషం. అందరికీ హాయ్ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? సారీ, చాలా ఫాస్ట్గా మెసేజ్లు వస్తున్నాయి. వీలైనంత వరకు నాకు అర్థమైనంత వరకు మెసేజ్లు అయితే చదివి రిప్లై ఇస్తాను. అండ్ నేను అంటే ఈ లైవ్కి వచ్చిన కారణం కూడా ఒక అంటే 2-3 మినిట్స్లో చెప్తాను ఎందుకు లైవ్కి వచ్చానని చెప్పేసి. హాయ్ హాయ్ సంగీత్ గారు, your mind blowing అన్న, thank you bro. Vinesh, Jafar, Hemabindu, CH Jyotsna, Revanth Reddy, Syed Khadeer, Ashok, Revanth Rocky. నేను పేర్లు చదవాలో మెసేజ్ చదవాలో అర్థం కావట్లేదు, అన్నీ వచ్చేస్తున్నాయి ఫాస్ట్గా. Hi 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 gaming star. అబ్బాయి ఈ లైవ్కి రావాలంటే ఇదే బాధ, కొందరికి రిప్లై వస్తుంది. స్వాతి ఎం హాయ్. కొందరికి రిప్లై వస్తుంది, కొందరికి రాదు, వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు, నా పైన కోపడతారు అని చెప్పేసి లైవ్కి రావాలంటే అంత ఈజీగా రాను. Jyothi Kuntala hi. Hi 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 hi. Love my dad hi అన్న hi. Deva hi. Sandy, chain, Janu. And ఇప్పుడు నేను లైవ్కి వచ్చింది ఎందుకు అనేది చెప్పాలా అండి? హాయే చెప్పాలి అందరికి రిప్లై. ఇండియన్ విజయరాణి అక్క వచ్చింది, హాయ్ అక్క. సంధ్యారాణి హాయ్.
అశోక్, వెంకీ, గోపి, ప్రతి ఒక్కరికండి ఈ లైవ్లో వచ్చిన వాళ్ళకి అండ్ నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఈవెన్ నా వీడియోస్ చూసి దాంట్లో తప్పులు పడుతున్న నా హేటర్స్కి ప్రతి ఒక్కరికి హాయ్ హాయ్. మెయిన్ ఈ లైవ్ వచ్చే కారణం ఏదో నేను చెప్పాలంటే కొంచెం గ్యాప్ ఇవ్వాలి మీరు. Hi hi. And last video పెట్టాను కదా, the brothel night అని చెప్పేసి, ఆ వీడియోకి చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. అండ్ కొందరు అంటే 1% 2% పీపుల్స్ ఎందుకు ఉదయ్ని అంటే ఉదయ్ చిన్నపిల్లడు కదా, ఉదయ్ అనే కాదు చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళొద్దు అంటున్నారు. వాడేం చిన్నపిల్లడు కాదండి, వానికి 20 ఇయర్స్ వచ్చాయి. అండ్ రిస్క్ అనిపిస్తే నేను చిన్నపిల్లలని కాదు, పెద్ద పిల్లలని కాదు, కండలు తిరిగిన వాళ్ళని కాదు, నేను సోలోగానే వెళ్ళిపోతాను. రిస్క్ ఉండదు అండ్ అలా అనిపిస్తేనే నేను ఇంకా ఎవరినైనా ఇన్వాల్వ్ చేస్తాను. అది ఈవెన్ ఏ ప్లేస్లో వీడియో అయినా ఏ మ్యాటర్లో అయినా కూడా రిస్క్ అని ఉంటే కన్నా నేను సోలోగానే ఫేస్ చేస్తాను అన్నమాట. రిస్క్ ఉండదులే అనిపిస్తేనే అలా చేస్తాను. సో అలా ఆ ఉద్దేశంతోనే తీసుకెళ్ళాను మనోనికి. కానీ బట్ అలా అక్కడ ఆ ఎక్స్పీరియన్స్ మాకు జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకొని ఇప్పుడు మనతో పాటు తమ్ముళ్ళలాగా ఉన్నాడు, మనం తీసుకెళ్ళి మనం ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ అనుకోండి, లేదంటే తన భయాన్ని పోగొట్టడమే అనుకోండి. సో తీసుకెళ్తేనే కదా అతను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బిల్డ్ చేసుకుంటాడు, వీటిపైన అవగాహన తెచ్చుకుంటాడు. ఫైనల్గా ఏం లేవులే అని వాడు కూడా నాలాగా మీలాగా అందరిలాగా ధైర్యంగా ఉంటాడు. సో అందుకని తీసుకెళ్తున్నాను. Hi hi hi. And ఇంకోటి, మన ఛానల్లో ఒక కొత్త అప్డేట్ రాబోతుంది. చాలామంది కన్నడలో మాట్లాడండి, కన్నడలో మాట్లాడండి అంటున్నారు. కన్నడ అందరికీ ఎల్లార్ക്കും నండ్రి అండి. కన్నడ అనే కాదు, తమిళ్ అయినా హిందీ అయినా ప్రతి ఒక్కరు వీడియో చూడాలని చెప్పేసి నేను ఛానల్ని సబ్ టైటిల్స్తో అప్డేట్ చేయబోతున్నాను ఒక 10-15 డేస్లో. ఆ వీడియోస్ వస్తాయి, అవి రీపోస్ట్ చేస్తాను. అండ్ మీరు మన లాంగ్వేజ్ తెలియని వాళ్ళకి కానీ, మన దేశం కాకుండా వేరే దేశంలో ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేసి, అంటే మీకు నచ్చితే టైం ఉంటే షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫయాజ్ హంటర్, Fayaz Tanmeez hi bro, Sri Kavitha hi, Vamsi hi hi, Shivakumar hi, Bandi Ankur hi. అంటే నేను స్క్రీన్ ఇట్లుంటే ఫట్ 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 అని మాట్లాడతాను. ఇలా మాట్లాడాలంటే ఎలాగో ఉంది, అదేదో ఇన్స్టాగ్రామ్లో చూసినట్టుంది మీ అందరినీ. హాయ్ హాయ్ ప్రతి ఒక్కరికి, నాకు హాయ్ పెడుతున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అమ్మో బాబోయ్, చాలా మెసేజ్లు వస్తున్నాయి. పార్ట్ 2 ఎప్పుడు వస్తుంది? పార్ట్ 2 ఈరోజు బాగా వర్షం పడుతుంది కదా, ఈరోజే పెట్టేద్దామా? ఈ లైవ్ అయిపోయిన తర్వాత వీడియో పబ్లిష్ చేసాను ట్రై చేస్తాను. మేబీ ఇప్పుడు 4:37 అవుతుంది, 5 గంటలకు వీడియో పెట్టేస్తాను. ఈరోజే అనుకున్నాం కాబట్టి ఈ లైవ్ అయిపోయినాక పెట్టేస్తానండి. భార్గవి కే, చిట్టి, లవ్లీ తరుణ్, అశ్వింత్, హనీమ్ గేమర్, రాక్షసి హాయ్, వంశీ. మా బాబోయ్, నేను ఫస్టే అనుకున్నాను లైవ్కి రాకముందే నేను చదవగలుగుతానా ఇన్ని మెసేజ్లని.
Hi hi hi, super videos, thank you, thank you so much everyone. ఏదైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే అడగండి, రిప్లై ఇస్తాను వీడియోస్ గురించి. నెల్లూరులో మీటప్ పెట్టి చాలా రోజులు కాలేదు కదా bro. Hi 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 bye, hi bye, అందరికీ హాయ్ అండి. Janu Srinu Urban, may help you Sudhakar గారు, thank you అండి. Irshad short love you Kadiri, thank you bro. Veena Singh love from Karnataka bye, thank you. కర్ణాటకలో నుంచి మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి లవ్ you two అండి. కర్ణాటకనే కాదు, ఎక్కడి నుంచైనా సరే నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా చాలా thanks. మీ అందరు సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. ఇంకా బాగా పైకి ఎదగాలి అంటే కొంచెం ఒక బెటర్ పొజిషన్కి రావాలి, ఒక మంచి లైఫ్ని సాధించాలి అని చెప్పేసి కష్టపడుతున్నాను. ఇంకా మీకు తెలిసే ఉంటుంది, మనతో ఉంటూ మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయినా కూడా అవన్నీ తట్టుకొని మీ అందరి సపోర్టు, మీరు ఇచ్చే బెస్ట్ కాంప్లిమెంటరీ అవన్నీ చదువుకుంటూ వాళ్ళు ఎవరు ఎంత చేసినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ముందుకు సాగిపోతున్నాను. ఇంకా సాగిపోవాలి అని ప్రయత్నిస్తాను. అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. Hi bro, KNL Kurnool. Hi అండి. కర్నూలులో కూడా మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కర్నూలులో నుంచి వీడియో చూసే ప్రతి ఒక్కరికి hi hi. Chandu, Mamata Naidu okay hi. Sanjana, Bhargavi, Chandu, Chalapathi, Mahi, first crush, thank you. Pathan Arshad hi. Sheikh Gousia hi. Sriram Anugoda hi. Rasheed hi. PS Ramadevi hi. Vamsi hi hi hi. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు? అంటే ఎడిటింగ్ పద్ధతి కానీ బీజిఎం కానీ బాగున్నాయా, నచ్చిందా? చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. అంటే వీడియో చేసేది వన్ డే టూ డే ఉన్నా కూడా మంచిగా డెడికేషన్గా 30 అవర్స్ 24 అవర్స్ పైనే ఒక ఎపిసోడ్ ఎడిట్ చేస్తున్నాను. Hi hi. And maybe Deepavali రోజు ఒక ఫస్ట్ పోస్టర్ లాంచ్ చేయబోతున్నాం. మేము చేసే అంటే నేను చెప్పాను కదా, రియలిస్టిక్గా అంటే రియల్ స్టోరీని ఇన్స్పైర్ చేసి వెబ్ సిరీస్ లాగా యూట్యూబ్ సిరీస్ చేస్తున్నామని. దాన్ని దీపావళి రోజు పోస్టర్ లాంచ్ చేయాలని ఉన్నాను. లాంచ్ ఏం లేదు, మీకు పోస్టర్ తయారు చేసి మీ అందరికీ చూపిస్తాను. Hi hi.
Vihari hi Vihari అన్న ఏదో రావట్లేదని పెట్టారు. Hi hi hi. Love from Kadiri, love from Kadapa, love from Proddatur. ప్రతి ఒక్కరికి అండి, ఎక్కడి నుంచి అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారో హార్ట్ఫుల్లీ మీరు మనస్ఫూర్తిగా నాకు సపోర్ట్ చేస్తున్నారని నాకు తెలుసు. నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ అంటే thanks చెప్తున్నాను. మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టాలి, ఇంకా బాగా కష్టపడాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నానండి. హాయ్, నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు? నెక్స్ట్ పార్ట్ ఇప్పుడే bro, after live next part release చేస్తాను. Hi hi Nandyal fans, thank you అండి. నంద్యాలలో ప్రతి ఒక్కరికి thank you so much. Black Venky Nellore, hi Venky, బాగున్నావా? ఎస్ఎస్ ఎక్కువ ఎండుబొడ్డు బాగా ఎక్కువ అని అంటావా? ఏం చేయాలి తమ్ముడు, ఇలా అయిపోయింది పరిస్థితి. హాయ్ హాయ్. మనం అందరినీ మన వాళ్ళే నమ్ముదాం అనుకుంటాం, నమ్మినా కూడా తప్పు అనేది తెలిసినా కూడా సరేలే మారుతారులే అనుకుంటాను, కానీ మారరు. మనమే మారాల్సి వస్తుంది. ఇంకొంచెం మారాలి, ఇంకొంచెం అప్డేట్ అవ్వాలి నేను. Hi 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 Vihari గారు బాగున్నారా? బాగున్నానండి, మీరంతా బాగున్నారా? Hi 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 hi. I'm Gutti, hi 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 hi. Love from Karnataka, Guntur meetup, hi. Pavan hi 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 Rambabu, hi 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 hi. ఇంకా వీడియోస్ ఏదైనా వీడియోస్ అప్డేట్ గురించి కానీ, వీడియోస్ని ఏదన్నా మంచి లొకేషన్స్ కానీ అవి ఏమన్నా ఉంటే అడగండి. వెరైటీ ఇవన్నీ ఎందుకు? కరీంనగర్లో షూట్, కరీంనగర్లో ఉన్న 2 ప్లేస్లు అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం చేస్తే చిత్తూరు డిస్టిక్ స్టార్టప్ ఈ మంత్ ఎండ్ నుంచి మొత్తం చిత్తూరు డిస్టిక్లో దయ్యాలని తరిమేయాలని కసిగా, అంటే కసిగా ఏం కాదు, ఒక ప్లాన్ ప్రాజెక్ట్ గీసుకున్నా, అవన్నీ స్టార్ట్ అవుతాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు కలికిరి, మహల్, మదనపల్లి అవన్నీ హోంవర్క్ చేసుకుంటున్నా. సో స్టార్టప్ చేస్తాను. అడ్వెంచర్ వీడియోస్ చేయండి. అడ్వెంచర్ వీడియోసా? నాకు చాలా ఇష్టం అడ్వెంచర్ వీడియోస్ చేయాలంటే. I will try. కొంచెం అప్డేట్ అవుదాం ఆఫ్టర్ జనవరి కానీ బిఫోర్ జనవరి కానీ నేను ట్రై చేస్తాను. మేబీ ఈసారి జనవరికి ఒక మస్తు జబర్దస్త్ అడ్వెంచర్ వీడియో అయితే ఇస్తాను తప్పకుండా, ఓకేనా? Not only caves, adventure wild లైఫ్ని చూపిస్తాను. I will promise చేస్తాను. అడిగారుగా, అంటే మనకున్న సబ్స్క్రైబర్స్లో కనీసం 30% నా కేవ్స్ వీడియోస్, ఫారెస్ట్ వీడియోస్ చూసి వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా నేను అంటే సాటిస్ఫాక్షన్ అంటే ఎట్లా అంటే వాళ్ళకు కూడా ఓకే మనోడు అడ్వెంచర్ మర్చిపోలేదు. నాకు మా అడ్వెంచర్ అంటేనే చాలా ఇష్టం గోస్ట్ కన్నా, కానీ బట్ కొన్ని కారణాలు మనం చెప్పుకోకూడదు బయటికి, దానివల్ల అడ్వెంచర్స్ని బ్రేక్ డౌన్ చేసి చేస్తున్నాను. కానీ అది నేను నా పర్సనల్గా ఎంజాయ్ చేస్తున్నాను, మీ వరకు తీసుకొని వచ్చి చూపించట్లేదు. బట్ జనవరికి ఒక మంచి అడ్వెంచర్ వీడియో ట్రై చేస్తాను.
Hi bro. Gokavaram దగ్గర, గోకవరం ఆల్రెడీ చేసిన బ్రో, గోకవరం దగ్గర గుహల్ని. హాయ్ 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 అన్న. అడ్వెంచర్ చాలా ఇష్టం మీకు? చాలా ఇష్టం అండి, నాకు కూడా చాలా ఇష్టం అండి. Hi bro, can you join for the ghost? Okay bro, welcome bro. జిన్ మీద వీడియోస్ చేయండి. జిన్ గురించి నాకు తెలిసిన చాలా విషయాలు హిడెన్ చేశాను. అందరూ ఏదనుకుంటే అది అనిలే, మనం ఎందుకు మధ్యలో దూరాలే అని ఒక ఒపీనియన్ నాది. ఏ విషయంలో కూడా అందరితో పాటు మనం ఉందాం, మనకు తెలిసిన నాలెడ్జ్ మనకు ఉంటుందిలే అని. జిన్ గురించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరు ఎలా చెప్తే వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పింటారు. జిన్ గురించి క్లారిటీ ఇన్ఫర్మేషన్తో క్లారిటీ వీడియోతో మేము ముందుకు వస్తాను. జిన్ వీడియో నెక్స్ట్ ఏదైనా చేస్తే కానీ అసలు జిన్ ఏంటి, జిన్లు ఎలా ఉంటాయి, ఎందుకు వస్తాయి, ఎందుకు పోతాయి, ఎక్కడ ఉంటాయి అనేది మొత్తం క్లారిటీ ఇచ్చి ఆ తర్వాత జిన్ క్లారిటీ వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు జిన్ వీడియో చేయొద్దనుకున్నాను, అది కూడా ట్రై చేద్దాం నెక్స్ట్ మంత్, ఓకేనా? Hi hi hi. And నా హేటర్స్ ఎక్కడ కనపడట్లేదు. వాళ్ళు బాగుంటే మనం బాగు అంటే వాళ్ళు బాగుంటే నేను కొంచెం షార్ప్గా ఉంటా. వాళ్ళు ఎక్కడ నా తప్పుల్ని పడతారని ఇంకా కసిగా పనిచేస్తా. పాపం ఒక్కరు కూడా మెసేజ్ చేయలేదు దీనిలో. My dear haters, బాగున్నారా? బాగలేదమ్మా. మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు నా పైన దృష్టి పెడితే నేను వర్క్ పైన బాగా దృష్టి పెడతా. ఎవరు లేరే, అందరూ మనోళ్ళేనా? లవ్ you all ఉన్న వాళ్ళందరికీ. Hi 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 Vihari అన్న. Hi, love from Warangal, thank you అండి. హాయ్ విహారీ గారు, హాయ్ హాయ్ హాయ్. ఈ దీపావళి వచ్చేసి ఈ దీపావళి హైదరాబాద్లో అనుకుంటున్నా అండి. హాయ్, లాస్ట్ ఇయర్ కూడా నేను దీపావళి హైదరాబాద్లోనే చేసుకున్నాను కదా. Hi hi bro, hi bro, hi bro, అందరికీ హాయ్ బ్రో, హాయ్ అమ్మా. హాయ్ హాయ్ సిస్టర్, బాగున్నారా? హాయ్ హాయ్. ఎవరికన్నా నేను రిప్లై ఇవ్వకుండా బాధ పెడుతుంటే I'm so sorry. మీరు ఇంట్లో కూర్చొని నాకు కసిగా ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్లు చేస్తూ ఉంటారు. I know that pain, మనకు రిప్లై రాలేదే వాళ్ళకు వచ్చింది అని చెప్పేసి. I'm so sorry. Hi అన్న సుజ్జు హాయ్. ఒక్కసారైనా దయ్యాన్ని, ఒక్కసారి ఏంది, నిన్న దయ్యాన్తో ఇంటర్వ్యూ జరిగింది. ఫస్ట్ టైం అంత లైవ్ ఇంటర్వ్యూ చేశాను. ఒక చిన్న అంటే ఇది తర్వాత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను ఒక చిన్న క్లిప్పు. వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఆ వీడియో పబ్లిష్ కూడా చేస్తాను. ఆడికి పోయినప్పుడే మన వాళ్ళంతా చాలామంది తీసుకుని సెల్ఫీలు అవన్నీ తీసుకున్నారు. ప్రజెంట్ ఎక్కడ ఉన్నావు అన్న? ప్రజెంట్ ఇప్పుడైతే నెల్లూరు అన్న. వీడియో ఎప్పుడు పెడతారు బ్రో? ఈ లైవ్ అయిపోయిన తర్వాత వీడియో పబ్లిష్ చేస్తా bro. I'm big fan, thank you bro. Fans ఏం లేదు బ్రో, నేనంత అంత పెద్దవాడిని ఏం కాదు, నాకు ఫ్యాన్స్ అవసరం లేదు. నేను కూడా మీ ఇంట్లో ఒకడిని అనుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్లో ఒకడు అనుకోండి.
సంథింగ్ మీకు తెలిసిన అబ్బాయి అని అలా మంచిగా నన్ను రిసీవ్ చేసుకుంటే చాలండి. నన్ను ఏదో పెద్దోడిని చేయొద్దు. నేను నాకు ఫ్యాన్స్ కాదు, నేను మీలో ఒకడిని అనుకోండి అంతే. మీ Ontari Vihari. Love from Kuwait, thank you. కువైట్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి సలాం అలైకుం. ఎలా ఉన్నారండి, బాగున్నారా? శాలిని గారు ఏదో పెడుతున్నారు. హైదరాబాద్ వస్తే మీటప్ ఎందుకు పెట్టానండి, మీ ఆఫీస్కే వస్తానండి. హైదరాబాద్లో 101 ఎకర్స్ అని మన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే దాంట్లో శాలిని గారు అని మనకు తెలిసిన ఏం లేదు, మన ఫ్రెండ్ లాంటి ఆవిడ. ఏదో ఎవరికైనా కావాలంటే ఫార్మాసిటీ అక్కడ ఇక్కడ ల్యాండ్స్ ఉన్నాయి వీళ్ళవి, కన్సల్ట్ అవ్వండి. హైదరాబాద్లో ఎవరైనా మంచి ఫ్లాట్లు కొనుక్కోవాలంటే. హాయ్ దీపావళి అన్నయ్య, హాయ్ అన్న, హాయ్ హాయ్. అడ్వాన్స్ హ్యాపీ దీపావళి ప్రతి ఒక్కరికి. Bhargav rebel love you, thank you bro. Darshan Kumar Mandepalli hi hi. Vizag ఎప్పుడు వస్తారు బ్రో? వైజాగ్ రావాలి bro. Mahender hi, crazy power Moni hi, Sumit bless me hi, dear Khan hi, Ramesh Ramesh love you, love from, thank you bro. Venkat Daru hi bro. Madanapalle hi hi, Sheikh Munna hi. Rajesh అన్న కలర్ ఏంది ఇట్లుంది అంటున్నావు? ఫిల్టర్ పెట్టుకోలేదు బ్రో, న్యాచురల్, అందుకే పెడితే కలర్ కొంచెం బాగానే ఉంటాం అనుకో. ఫిల్టర్లు పెడితే పళ్ళు కొంచెం ఎక్కువ రెడ్ కనపడుతున్నాయి, అందరూ బ్రష్ చేసుకో అంటున్నారు. ఒకసారి వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయాలి, ఏం చేస్తాం. అందరికీ నిగనిగలాడితే కోల్గేట్లు బ్రష్లు అమ్ముడు పోవు అని చెప్పేసి అలా ఎఫెక్ట్ అయితే అది కొందరికి. అన్న నెల్లూరులో ఎక్కడన్నా? ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్రెండ్ ఫ్లాట్లో ఉన్నా bro. Hi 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 Venkat Daru hi hi. Kadiri meetup soon పెడతా. కదిరిలో మన ఏబీసీ చిన్నిది డ్యాన్స్ క్లబ్ ఉంది కదా, ఒకవేళ కదిరికి వస్తే అక్కడ పెడతాను మీటప్. హాయ్ మదనపల్లి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు హోంవర్క్ చేసుకుంటున్నా అండి. నాకు పెట్టిన ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లన్నీ, చిత్తూరు డిస్టిక్ మెసేజ్లన్నీ పక్కకు తీస్తున్నా, ఎక్కడెక్కడ హాంటెడ్ ప్లేస్లు ఉన్నాయని రాసుకుంటున్నా. ఫస్ట్ విజిట్ అయితే చేశాను చిత్తూరు డిస్టిక్లో ఒకటి, ఇంకా మెల్లిమెల్లిగా మొత్తం చిత్తూరు డిస్టిక్లో అన్నీ తిరుగుతాను. లవ్ ఫ్రమ్ సౌదీ అరేబియా, మర్హబా ఉష్లోనక్ కెఫాలక్. Hi hi, where are you? Hi hi hi. Hello bro, మీకోసం వెయిటింగ్ విహారి గారు, thank you అండి. హాయ్ హాయ్ నమస్తే అన్నో, thank you అన్నో. Gudur Pavan hi. Pavan bro ఎలా ఉన్నావు bro? Hajivali bro how are you? Bhimavaram hi hi hi. చూసారా మనం లైవ్ వచ్చినప్పుడు 1000 మంది ఉన్నారు, రిప్లై రాలేదని 200 మంది ఏమో పోయినారు, లేదంటే పని మీద వెళ్ళారో తెలియదు. ఇంకేం చేస్తాం, వాళ్ళు హట్ అయినట్టే కదా. ఇప్పుడు ఉన్నాలన్నా ప్లీజ్ హట్ అవ్వద్దు, మీరు ఎంత బాధపడుతున్నారో నేను కూడా అంతే బాధపడుతున్నా. లైవ్ రావాలంటే ఇదే భయం నాకు. Hi hi, love you brother, hi hi. Bhai నమస్తే, నమస్తే అండి, నమస్తే, సలాం అలైకుం. Hi hi, where are you? Hi hi. Karthik bro, హాయ్ అన్న, this is ఏందో ఇంపార్టెంట్ మెసేజా ప్లేసా? This is love from Chittoor, thank you bro. Hi Vihari గారు, హాయ్ అండి, హాయ్ అండి, బాగున్నారా? బాగున్నానండి. హాయ్ అన్న, టేక్ కేర్ అన్న, thank you అన్న. హాయ్ అన్న, హాయ్ హాయ్. లైవ్లో ఉన్న అన్న, సిస్టర్స్, తమ్ముళ్ళు, అక్కలకి అందరికీ thank you so much. Hi. నేను హట్ అయ్యాను కాలా, ఎందుకు bro? Harikrishna hi hi, Navyasri hi, Karthik Varla నమస్తే హాయ్. మీకు మొత్తానికి అయితే ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటా. లైవ్కి వచ్చిన విశేషాలు ఏంటంటే మీకు 3 అప్డేట్స్ ఇచ్చాను. ఒకటి, ఫస్ట్ ఎక్కువ కామెంట్ మన ఉదయ్ గురించి వచ్చాయి కాబట్టి చిన్న పిల్లోడు ఏం కాదు, వానికి 20 ఉన్నాయి. బట్ ఏంటంటే ఎక్కువ రిస్క్ అనిపిస్తే నేను చిన్న పిల్లలని కాదు, పెద్ద పిల్లలని కాదు, బాడీ బిల్డర్లని కాదు, ఎవరిని తీసుకెళ్ళాను, సోలోకి వెళ్తా. నేను రిస్క్ లేదులే, ఊర్లోనే ఉంది కదా ఆ ప్లేస్ అని చెప్పేసి వెళ్ళాను. అలా మాకు ఎక్స్పీరియన్స్ అయింది. అది మీకు చాలా భయం వేస్తుంది. కానీ వాడు రావడానికి కొద్ది రోజులకి మారుతాడు కదా, అంటే భయం అనేది పోతుంది కదా. అండ్ నెక్స్ట్ థింగ్, మన ఛానల్లో చాలామంది అంటే అదర్ లాంగ్వేజ్ కన్నడ, తమిళ్లో మాట్లాడండి అని చెప్తున్నారు, చూస్తున్నారు. సో వాళ్ళ కోసం మనం సబ్ టైటిల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన వీడియోస్ మళ్ళీ రీపోస్ట్ అంటే కమ్యూనిటీ పోస్ట్ కానీ స్టోరీలు కానీ పెడతాను. మీకు అంటే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఎవరికైనా పంపించేటికైతే పంపించండి, అందరి లాంగ్వేజ్ అదర్ స్టేట్ వాళ్ళకు. థర్డ్, దీపావళి రోజు మన ఫస్ట్ పోస్టర్ లాంచ్ చేసానికి ట్రై చేస్తాను. అదంతా నా చేతిలో లేదు, జైకాన్ చేతిలో ఉంది. హాయ్ హాయ్ హాయ్. వైజాగ్లో హాంటెడ్ ప్లేస్ ఎక్కడా? వైజాగ్లో haunted place. Hi hi, all the best అన్న, thank you. Hi hi hi. Royal Teju vlogs hi. Rambabu hi. Archana hi. Love from Manasa hi. Hero wait చేస్తున్నావు hi. Naveen hi hi. పాత వీడియోస్కి ఈ వీడియోస్కి చాలా develop, thank you. Love from Chittoor hi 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 hi. Please meet అవ్వాలని ఉంది. ఎక్కడ ఉంటారో అండి నాకేం తెలుసండి, కనపడినప్పుడు మీట్ అవుతాను నేను. కనపడిన ప్రతి ఒక్కరికి నాతో మాట్లాడాలన్నా లేదంటే సెల్ఫీ దిగాలన్నా నేను ప్రత్యేకంగా టైం తీసి మరీ కలుస్తానండి, అట్లేం లేదు. మీరు ఎక్కడ ఉంటే నేను ఎలా వచ్చి కలుస్తానండి. Hi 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 hi. Editing BGM super boss, thank you. మేము పడిన కష్టానికి ఒకరైతే పెట్టారు. అంటే వీడియోస్కి కామెంట్స్ వస్తున్నాయి, బాగున్నాయి. ఆ జోష్ అది మీరు చేసే కామెంట్ చదువుకున్న తర్వాతనే ఇంకొంచెం టైం తీసుకొని ఇంకొంచెం బాగా వెతికి బాగా కష్టపడి చేస్తున్నాం. Hi hi hi.
దయ్యం హాంటెడ్ ప్లేస్ మైలవరం, మైలవరంలో దయ్యం haunted place. Okay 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 bro, ఇంకొక 2 మినిట్స్ అయితే ఉంటాను. అండ్ ఈ లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి రిప్లై ఇచ్చి హ్యాపీ చేశాను అనుకుంటాను. ఎవరికైనా రిప్లై ఇవ్వలేకపోతే I'm so sorry అండి, నేను సారీ చెప్తున్నాను మీకు. రిప్లై మీరు అంటే మీరు నా నుంచి రిప్లై కోరుకొని మెసేజ్లు చేసింటారు, వాళ్ళకి ఎవరికైనా నేను రిప్లై ఇవ్వలేకపోతే I'm so sorry. Still me support నేను ఇలాగే కోరుకుంటున్నాను, మీరు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇప్పుడు మీకు 5కి నేను వీడియో పెట్టాలి అంటే నేను ఇప్పుడు ఆఫ్లైన్ వెళ్ళాలి. ఆ వీడియోని అంటే థంబ్నైల్ అవి ఇవి యాడ్ చేయాలి కదా. What about 7G ghost colony others, thank you. Hi bro, all the best, thank you. Chaitan Rao hi. Aparna, పేర్లు సగమే చదువుతున్నాను అందుకని. తెలుగు గేమర్ సరసరా వెళ్ళిపోతున్నాయండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. మనం మామూలుగా ఎప్పుడైనా చాటింగ్ చేసేటప్పుడే ఇద్దరు ముగ్గురు మెసేజ్లు చేసి చదవలేం, ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి. ఇంత ప్రేమ నాకు దొరికిందంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చదువు రానందుకు లైట్గా ఎక్కడో కొంచెం బాధపడుతున్నా. వచ్చు, బట్ ఎక్కడైనా నేను చదివే వర్డ్స్లో ఏమన్నా పొరపాటుగా మీరు హలో అని పెట్టిందాన్ని నేను హలో అని అంటే బాగోదు కదా అని ఫాస్ట్గా చదవలేకున్నా. హాయ్, అస్సలం అయికం భాయ్, వాలేకం సలాం భాయ్. మీరు నిజంగా దయ్యాన్ని చూసారా? మీరు ఎప్పుడైనా చూసారా? హాయ్ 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 అన్న, love from Nellore, thank you bro, thank you. Vihari bro, the brutal night part 2 కోసం వెయిటింగ్. ఇప్పుడు వస్తుంది bro, just wait 5 minutes, I will release, super ఉంటుంది. ఓకే బ్రో, లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వెయిట్ చేయండి, జస్ట్ 5 మినిట్స్లో వీడియో అయితే పెడతాను. వీడియో పెట్టేదానికి లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much, love you guys. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి, నాకు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు కూడా మీ అనుకున్న మీ పనులు కానీ మీ గోల్స్ కానీ అన్నీ సక్సెస్ అవ్వాలని మీ నుంచి నేను కూడా కోరుకుంటున్నాను. Thank you so much, bye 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 bye.